క్రీస్తు ప్రభునందు జతపరచబడినటువంటి పరిశుద్ధులందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క కృపను బట్టి ఈ సమయమందు మనం ఈ రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసే ఆ యొక్క గొప్ప అదృష్టాన్ని మనకిచ్చారు దేవుడు. అందును బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మనం దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుందాం. ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి దేవునికి కూడా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రియమైనటువంటి సహోదర సహోదరులారా, మనం గత కొంతకాలంగా హృదయం గురించి ఆలోచన చేస్తున్నాం. హృదయము ఏమిటి, దాని యొక్క పరిస్థితి ఎలా ఉందనేటువంటి విషయాలు, ఆ యొక్క హృదయ ఆలోచనలు బట్టి హృదయము దాని యొక్క స్థితిని మనం గ్రహించవచ్చని, మంచిగా ఆలోచన చేసేటప్పుడు మంచిగా హృదయం ఉంటుంది, చెడుగా ఆలోచన చేసేటప్పుడు చెడుగా హృదయం ఉంటుంది అనేటువంటి విషయాల్లో దుష్ట హృదయము, మనం లోతైనటువంటి హృదయము, గాఢాంధకారమైనటువంటి హృదయము, ఇలా అనేక రకాల విషయాల్ని మనం పరిశీలన చేస్తూ వచ్చాం. అందులో భాగంగా ఈ సమయం ముందు మరొక వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి వాక్యాన్ని చదువుకొని మనం ముందుకు వెళ్దాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కన విత్తబడినవాడు వీడే. ప్రియమైనటువంటి వార్లారా, ఇక్కడ మత్తయి గారు చెప్పినటువంటి ఒక ఉపమానం శిష్యులతో, దానికి సంబంధించిన విషయాలు ఇవి. ఇందులో మనం చదువుకున్నటువంటి ఉపమానం ఏంటంటే, క్రీస్తు ప్రభువారు విత్తుటను గూర్చి ఉపమానం చెప్పారు. మంచి నేల పడినటువంటి విత్తనము, రాతి మీద పడినటువంటి విత్తనము, ముళ్ళ పొదలలో పడినటువంటి విత్తనము, దారిలో పడినటువంటి విత్తనము, ఇవి ఏ రీతిగా ఫలించి అభివృద్ధి చెందాయి, ఏ రీతిగా ఫలించలేదు అనేటువంటి విషయాలు ఇందులో ఉన్నాయి. అందులో నుంచి మనం ఈ సమయంలో ఆలోచన చేస్తున్నది ఏంటంటే, త్రోవ పక్కన విత్తబడిన విత్తనము అంటే త్రోవ పక్కన విత్తబడినటువంటి వాడు. ఎందుకు అతని గురించి మనం ఆలోచన చేస్తున్నామంటే, ఇది హృదయానికి సంబంధించినటువంటి విషయంగా ఇక్కడ మనం గ్రంథంలో చెప్ చెప్పబడింది.
ఏంటి అనేసి అంటే, ఎవరైనా సరే దేవుని రాజ్యాన్ని గురించినటువంటి వాక్యం విని గ్రహించకపోతే దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడినటువంటి దానిని ఎత్తుకొని పోతాడు. హృదయంలో విత్తబడిన దాన్ని ఎత్తుకొని పోతాడు దుష్టుడు. ఎప్పుడు? విని గ్రహించకపోతే అనేటువంటి విషయాన్ని గురించి ఈ సమయంలో మనం మాట్లాడుతూ ఉంటున్నాం. మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు, క్రీస్తు ప్రభువాని గురించి ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు, క్రీస్తు ప్రభువారి యొక్క లోకానికి వచ్చారు. ముప్పై మూడున్నర సంవత్సరాలు దేవుని యొక్క పరిచర్య చేసి తర్వాత మరలా ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఆయన దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించేటువంటి సందర్భంలో అనేక మందికి అనేక విషయాల్ని బోధించారు. అందులో యూదులున్నారు, శాస్త్రులున్నారు, పరిసయ్యులున్నారు, అనేక మంది జనాంగం ఉన్నారు. సమాజ మందిరాల్లో బోధించారు, వీధులలో బోధించారు, సముద్రం దగ్గర బోధించారు, కొండల దగ్గర బోధించారు, అడవులలో బోధించారు. అనేక ప్రాంతాలలో దేవుని యొక్క వాక్యాన్ని చెప్పడం జరిగింది. ఆ బోధించినటువంటి ప్రతి సందర్భంలో ప్రభు యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుడు ఏదైతే ప్రభు వారికి తెలియజేశారో దాన్ని లోకానికి ప్రకటించడం. అంటే దేవుని పని జరిగించాలి. ఆయన ఎందు నిమిత్తమైతే ఇక్కడికి వచ్చాడో, దేవుడు పంపించాడో, దాన్ని పూర్తి చేసి మరలా వెళ్ళిపోవాలి అనేది దేవుడు దేవుడు ప్రభువారి యొక్క లోకాన్ని పంపించడానికి ముఖ్య కారణం. ప్రభువారు కూడా దాన్ని నెరవేర్చారు. ఆ నెరవేర్చేటువంటి ఆ యొక్క ప్రాసెస్లో అనేక మందికి అనేక సందర్భాల్లో అనేక ప్రాంతాల్లో దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించినప్పుడు అందరూ ఏ రీతిగా దేవుని యొక్క వాక్యాన్ని రిసీవ్ చేసుకున్నారు. కొద్దిమంది అద్భుతాల కోసం రిసీవ్ చేసుకున్నారు, చూడడానికి వచ్చారు. కొద్దిమంది భోజనం కోసం చూడడానికి వచ్చారు. కొద్దిమంది సూచక క్రియల కోసం చూడడానికి వచ్చారు. కొద్దిమంది టైంపాస్కి వచ్చి ఉండొచ్చు. కొద్దిమంది ఆయన పట్టుకోవాలనే ఉద్దేశంతో వచ్చారు. కొద్దిమంది ఆయన పాయింట్అవుట్ చేయాలనే ఉద్దేశంతో వచ్చారు. కొద్దిమంది ఆయన మీద నేరం మోపాలనే ఉద్దేశంతో వచ్చారు. కొద్దిమంది ఆయన కొట్టాలనే ఉద్దేశంతో వచ్చారు. ఇలా రకరకాల ఉద్దేశాలతో వచ్చారు. కొద్దిమంది దేవుని యొక్క వాక్యాన్ని వినాలనేటువంటి ఉద్దేశంతో కూడా వచ్చినట్లుగా గ్రంథం మనకు తెలియజేస్తుంది. దేవుని యొక్క వాక్యాన్ని ప్రభువారు ప్రకటించినప్పుడు, అంటే రాజ్యం గురించినటువంటి విషయాలు ఆయన ప్రకటించినప్పుడు, ఎవరైతే ఆ యొక్క మాటలు విని హృదయముతో గ్రహించి మనసులో ఉంచుకుంటారో వారి జోలికి దుష్టుడు రాడు. వారి యొక్క హృదయంలోనికి దుష్టుడు రాడు. ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని విని గ్రహించకపోతారో వారి దగ్గరకు దుష్టుడు వస్తాడు. వారి హృదయంలోనికి దుష్టుడు వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని ఎత్తుకెళ్తాడు అనేటువంటిది ఇక్కడ విషయం మనం ఆలోచన చేస్తున్నాం. పదహైదవ వచనం ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయంలో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకున్నట్లు వారి హృదయం క్రొవ్వినది. వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు. కనుక మీరు వినుటకు మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుటకు మట్టుకు చూచుదురు గాని ఎంత మాత్రము తెలుసుకున్నారు. కళ్ళారా చూస్తున్నారు ఈ ప్రజలు, ప్రజలు అనేక మంది ఉన్నారు, చెవులారా వింటున్నారు, హృదయముతో గ్రహిస్తున్నారు, అయితే మనసు తిప్పేసుకుంటున్నారు. తిప్పేసుకొని దేవుని వలన స్వస్థత పొందకున్నట్లుగా, దేవుని యొక్క వాక్యము వారి హృదయంలోనికి రాకుండా ఉన్నట్లుగా వారి యొక్క హృదయానికి క్రొవ్వు పట్టింది. వారి చెవులు వినడానికి మందాలయ్యాయి, వారి కన్నులు మూసుకున్నారు. వింటున్నారు కానీ గ్రహించడం లేదు, చూస్తున్నారు కానీ ఎంత మాత్రం తెలుసుకోవట్లేదు. ఇవన్నీ జరిగేది హృదయం ద్వారానే. హృదయములో దేవుని యొక్క వాక్యం నిలిచి ఉంటే వారు వినింది మనసులో ఉంచుకుంటారు, గ్రహించింది మనసులో ఉంచుకుంటారు, చూచింది మనసులో ఉంచుకుంటారు. అప్పుడు దుష్టుడు వారి యొక్క హృదయంలోనికి రాడు. రావడానికి ఎలాంటి పరిస్థితుల్లో దేవుడు అవకాశం ఇవ్వడు. ఒకవేళ దేవుడు అవకాశం ఇచ్చాడంటే ఉద్దేశం ఏమిటంటే పరిశీలన చేయడానికి, పరీక్షించడానికి, టెస్ట్ చేయడానికి మనల్ని సాతానికి ఆ ఉద్దేశం, ఆ యొక్క పర్మిషన్ ఇచ్చినచ్చు. అది యోబు విషయంలో మనం చూడొచ్చు. యోబు యోబు గారి గురించి ఆయన ఏం చెప్పాడు? ఇతడు నిందారహితుడు, ఉన్నటువంటి వాళ్ళందరిలో కల్లా మంచివాడు, ఏ తప్పు తెలీదు, నీతిగా బ్రతికేటువంటి వ్యక్తి అని అంటే, ఆ ఊరికే ఇవన్నీ వచ్చాయా? ఎవరో సాతాను. నువ్వన్నీ అతనికి ఇచ్చి ఆయన చుట్టూ ఒక కంచెలాగా కాపలా కాస్తున్నావు కాబట్టి నీకు లోబడున్నాడు, నేను ఏం మాట అనట్లేదు. అదే అతని దగ్గర అన్నీ తీసి ఖచ్చితంగా ఏం చేస్తాడు? నిన్ను తిడతాడు, నిన్ను దూషిస్తాడు అనేసి అని సాతాను చెప్పినప్పుడు ఖచ్చితంగా యోబు అలా చేయడు అని దేవుడు అంటాడు. అయితే అతని చుట్టూ ఉన్న కంచెని తీసి అన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? అతన్ని పరీక్షించడం కోసం, యోబు గారిని పరీక్షించడం కోసం, టెస్ట్ చేయడం కోసం సాతానికి అధికారం ఇస్తాడు. ఏమని చెప్తాడు ఇచ్చేటప్పుడు కూడా? అతని ప్రాణానికి మాత్రం ఎలాంటి హాని చేయొద్దు, మిగతా ఏ విధంగా నువ్వు పరీక్షించుకో అంటాడు. పరీక్షించాడా? ఒక్క రోజులో అక్కడున్నటువంటి ఆ ప్రాంతంలో గొప్ప వ్యక్తి, మంచి కుటుంబం, అందమైనటువంటి పిల్లలు, గొప్ప పనివారు, గొప్ప సంపద, ఆస్తులు అంతస్తులు అన్నీ ఉన్నాయి. ఒక్క రోజులోనే సంపద తీసేశాడు, అంటే ఆస్తులు అంతస్తులు తీసేశాడు, అతని దగ్గర ఉన్నటువంటి పరివారాన్ని తీసేశాడు, అతని దగ్గర ఉన్నటువంటి గుర్రాలు ఏనుగులు వీటన్నిటిని తీసేశాడు, ఆస్తిని తీసేశాడు, కుమార్తెలను తీసేశాడు, కుమారులను తీసేశాడు, ధనాన్ని తీసేశాడు. ఏమీ లేదు, రోడ్లోకి వచ్చి కూర్చున్నాడు, గోని పట్ట కట్టుకున్నాడు. సాతాను ఎలా శోధిస్తున్నాడంటే, మనకు చిన్న పుండు చిన్న పిల్లలప్పుడు తెలుస్తుంది అన్నమాట. చిన్న పిల్లలకి ఎదిగేటప్పుడు చేతికి చిన్న పుండు అయితే అది పెద్దదైపోయి ఒళ్ళంతా రావడము, అది రసికారడము, చీము పట్టడము, అప్పుడు తెలిసినప్పుడు ఆ దురద భరించలేము మనం, హాస్పిటల్కి ట్రీట్మెంట్ తీసుకుంటాం. అంటే ఒకటి రెండు స్థలాలు అలా ఉంటే యోబు గారికి శరీరం అంతా ఆ విధంగా అయిపోయింది. చిన్న పెంకులు ఎత్తుకొని బూడిదలో కూర్చొని గీక్కుంటాడు ఆ దురదను భరించలేక. ఆ విధంగా పరీక్షించడానికి సాతానికి అధికారం ఇచ్చాడు యోబు విషయంలో.
అయితే అప్పుడు కూడా దేవుని యొక్క వాక్యం యోబు యొక్క హృదయంలో ఉంది కాబట్టి ఒక్కసారి కూడా దేవుణ్ణి పల్లెత్తి మాట అనలేదు, ఒక్కసారి కూడా దేవుణ్ణి దూషించలేదు. స్నేహితుల ద్వారా ప్రోత్సహించాడు సాతాను దేవుని దూషించమని, చుట్టుపక్కల ఉన్నటువంటి వారి ద్వారా దూషించాడు, ప్రోత్సహించాడు. లాస్ట్కి కట్టుకున్న భార్య ద్వారా కూడా దూషించమని ప్రోత్సహించాడు. కానీ యోబు ఎక్కడా దూషించలేదు. ఎందుకంటే ఇదిగో అతని యొక్క హృదయంలో దేవుని యొక్క వాక్యం ఉంది కాబట్టి దుష్టుడికి చోటు ఇవ్వలేదు. దేవుని యొక్క వాక్యం లేదనుకోండి, దుష్టుడికి చోటు ఇవ్వడమే. అప్పుడేం చేశాడు? ఆ యొక్క పరీక్షలో తరువాత నిదానంగా ఏం చేశాడు? చిట్ట చివరికి సాతాను యోబు విషయంలో సాతాను ఓడిపోవడం జరిగింది, యోబు గారు గెలవడం జరిగింది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాడు మనము కూడా భక్తిపరులైనటువంటి మనం అందరము కూడా ఇదిగో యోబు గారు లాంటి మనుషులుగా ఉండాలి. మనకు అలాంటి పరిస్థితి వస్తే మనం బ్రతకగలం. ఒకసారి ఆలోచించండి. మన భార్య పోతే, మన పిల్లలు పోతే, క్షమించండి భార్య కాదు పిల్లలు పోతే, కొడుకులు కూతుర్లు ఆస్తులు సంపద సమస్తం పోయి రోడ్డు మీదకి వచ్చేస్తే మనం భరించగలమా? ఒళ్ళంతా ఆ విధంగా అయితే భరించగలమా? ఒక్కసారైనా అనమా, దేవా ఎందుకు నన్ను ఇలా చేస్తావు, ఎందుకు ఇలా చేస్తున్నాను అడగమా? అడుగుతామండి మనం మనుషులు. కానీ వారు గొప్పవారు, విశ్వాసులు, వారిని పోలి మనం నడుచుకోవాలి. ఆయన ఒక్క మాట కూడా అనలేదు, దేవుని దూషించలేదు. కాబట్టి ఆ తరువాత అతను కలిగిందంతటికీ రెండింతలు ఇచ్చాడు దేవుడు, ఆయుష్ను కూడా పెంచాడు. నా ప్రియమైనటువంటి సహోదర సహోదరులారా, మనం దేవునికి, దేవుని యొక్క వాక్యానికి ఎప్పుడైతే మన యొక్క హృదయంలో చోటిస్తామో అప్పుడు సాతాను మన యొక్క హృదయంలోనికి రావడానికి అవకాశం ఉండదు. మనం ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యానికి విలువివ్వకుండా, మన యొక్క హృదయంలో చోటు ఇవ్వకుండా, మన యొక్క హృదయంలో దేవుని యొక్క వాక్యాన్ని పదిలపరుచుకోకుండా, దేవుని యొక్క మాటలు మన యొక్క హృదయంలో పెట్టుకొని ఉండకుండా ఉంటే ఆనాడు ఖచ్చితంగా సాతాను దుష్టుడు మన యొక్క హృదయంలోనికి వస్తాడు. దుష్టుడు మన యొక్క హృదయంలోనికి వచ్చాడంటే సమస్తము దుష్టుని యొక్క స్వాధీనంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఖచ్చితంగా మనమందరము ఈ యొక్క లోకంలో రకరకాలైనటువంటి చెడు క్రియలు జరిగిస్తూ చెడ్డవారుగా, దుష్టుడికి లోబడేటువంటి వారుగానే బ్రతుకుతాం తప్ప మంచివారుగా, దేవునికి ఇష్టమైనటువంటి జనాంగంగా మనం బ్రతకలేం. కాబట్టి ఈ సమయంలో మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, దేవుని యొక్క వాక్యానికి మన యొక్క హృదయంలో చోటు ఇవ్వాలి. ఇవ్వకపోతే సాతాను నుంచి దేవుని యొక్క వాక్యాన్ని ఎత్తుకెళ్ళిపోతాడు అనేటువంటి విషయాన్ని ఈ సమయంలో మనం నేర్చుకున్నాం. దేవుని చిత్తంలో మరొక రోజు మరొక వాక్యాన్ని నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను.